నమస్తే, welcome to N H T V. America అధ్యక్షుడు donald trump తీసుకున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా ఈ reciprocal tariffs పేరుతో అన్ని దేశాలపైన కూడా reciprocal tariffs విధించడం జరిగింది. ఏప్రిల్ రెండు నుంచి అమల్లో కూడా వచ్చేసాయి. దీంతో ప్రపంచ దేశాలన్నీ కూడా గజగజ వణికిపోతున్నాయి. అందులో ఆ ప్రభావం మనకి తాజాగా కూడా స్టాక్ మార్కెట్లపై పడింది. గ్లోబల్ స్టాక్ మార్కెట్లు రక్తపు మడుగులో గ్లోబల్ స్టాక్ మార్కెట్లు అనేటువంటి హెడ్లైన్స్ మనకి వార్తల్లో కనిపించాయి. ముఖ్యంగా మన భారత స్టాక్ మార్కెట్ను చూసుకుంటే, ఇండియన్ స్టాక్ మార్కెట్ చూసుకుంటే సుమారుగా ఒక్క రోజులోనే ఇరవై లక్షల కోట్ల రూపాయల మదుపరులు అంటే ఇన్వెస్టర్ల యొక్క సంపద ఆవిరైపోయింది అనే హెడ్లైన్ కూడా మనకు కనిపించింది. అండ్ trump వచ్చిన తర్వాత అంటే జనవరి ఇరవై నుంచి ఈ రోజు వరకు సుమారు నలభై ఐదు లక్షల కోట్ల భారతీయుల సంపద పోయింది. అంటే కేవలం భారత్ మీదే కాదు, చైనా మీద కూడా. చైనా మనకంటే ఎక్కువ, మనకైతే ఇరవై ఆరు శాతం, చైనా పైన ముప్పై రెండు ముప్పై నాలుగు శాతం విధించారు మొదట. తర్వాత మళ్ళీ చైనా మీద అదనంగా మరొక యాభై శాతం వేయడంతో అది మొత్తానిగా నూట నాలుగు శాతం tariff చైనా మీద విధించినట్లయింది. చైనా కూడా దీనికి చివరి వరకు పోరాడుతూ ఉంటుంది. సో ప్రపంచ దేశాలన్నీ గజగజ వణికిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి trump ఈ మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి నినాదంతో ముందుకు వెళ్తున్నాడు. కానీ మేక్ అమెరికా గ్రేట్ ముందుకు తీసుకెళ్తాడా లేకపోతే మొత్తానికి ముంచేస్తాడా తెలియదు. మరి ఈ ప్రభావం భారత స్టాక్ మార్కెట్లపై కానీ లేదా భారత ఆర్థిక వ్యవస్థపై ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది? దీన్ని ఎదుర్కోవడం ఎలా? భారత ప్రభుత్వం దగ్గర ఏదైనా ఒక ఆలోచన చేస్తోందా? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు ఆర్థికవేత్త, మైక్రో మ్యాక్రో ఆర్థిక నిపుణులు, అలాగే ప్రొఫెసర్ జీవీఆర్ శాస్త్రి గారు అందుబాటులో ఉన్నారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్తే.
శాస్త్రి గారు, ఏంటిది గ్లోబల్ మార్కెట్లో ఇది ఒక అసాధారణమైన పరిణామమా? ముఖ్యంగా మన ఇండియన్ స్టాక్ మార్కెట్తో ముందు మొదలు పెడదాం. ఇరవై లక్షల కోట్లు అనేది కేవలం ఏదో మీడియా హైప్ చేసి చూపించిందా, లేకపోతే నిజంగా అంత లాస్ అయిందా? మండే, బ్లాక్ మండే అంటున్నారు.
అంటే ఆ స్టాక్ మార్కెట్ లో లాసు ప్రాఫిట్ కాదండి, అక్కడ కరెక్షన్ కరెక్షన్ అవుతుంది, అస్తమానం రోజు అవుతుంది. ఒక సమయంలో ఎక్కువ ప్రభావం చూపిస్తుంది.
ఓకే
మీకు డైనమిక్స్ చూడాలి. క్యాపిటల్ డైనమిక్స్ ఏంటంటే trump గారు చేస్తున్నది తప్ప ఒప్ప అనేది అమెరికన్ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఆయన ఆయన వాళ్ళ ఆర్థిక వ్యవస్థను చూసుకుంటాడు.
ఆయన ఏం చెప్పాడంటే ఆయన అప్పు, ఆయనకి అప్పుకయ్యే వ్యయం, ఆయన ఎంప్లాయ్మెంటు, ఆర్థిక అభివృద్ధి, ప్రజల యొక్క కొనుగోలు శక్తి, ఈ ఐదు అంశాల మీద ఆయన ఎలక్షన్లో మాట్లాడాడు. ఈ ఐదు అంశాలని నేను నిగ్గ తేలుస్తానని చెప్పాడు అని చెప్పి ఆ ఐదు అంశాల మీద ఆయన మాట్లాడి చేశాడు. ఎందుకంటే ఆయన ముందు వచ్చిన వెంటనే మొదటి పాయింట్ వలసదారులు.
అవును.
వలసదారుల మీద ఏం చేశాడు ఆయన? ఉక్కుపాదం వేశాడు. అది మెక్సికో బోర్డర్ని కన్స్ట్రక్షన్ చేయించుకున్నాడు. కెనడా వాళ్ళతో మాట్లాడి ఆ రెండు వేల ఎనిమిది వేల మంది తొమ్మిది వేల మంది సైన్యాన్ని అక్కడ పెట్టించే ఏర్పాటు చేశాడు. సో that Canada నుంచి రాకుండా, మెక్సికో నుంచి రాకుండా ఆయన ఉక్కుపాదం మోపాడు. వలసదారుల్ని చాలా మటుకు చాలా దేశాలకు, ఇంక్లూడింగ్ మన దేశానికి కూడా పంపించేశాడు. సో ఇప్పుడు ఏంటంటే రిస్ట్రిక్షన్స్, వీసా రిస్ట్రిక్షన్స్ అన్ని చాలా జాగ్రత్తగా పకడ్బందీగా చేస్తున్నాడు. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, భారతీయులు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, అమెరికన్ ఆర్థిక వ్యవస్థ పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ. పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ అంటే అక్కడ క్యాపిటలిస్టులకే అవకాశం. క్యాపిటలిస్ట్ తరపున, ఎందుకంటే ఎప్పుడైతే క్యాపిటలిస్టులు ఎకానమీని రన్ చేశారు, ఎందుకంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నైన్టీ మధ్య నైన్టీ ఫైవ్, ఎందుకంటే అప్పుడు పివి నరసింహరావు గారు లిబరలైజేషన్ పాలసీలో రూపీ కన్వర్టబిలిటీని ఆలోచించి చేసిన విధానంతో మనకేంటంటే మన భారతదేశానికి అదృష్టం బాగుండి IT రంగం అప్పుడు ఏంటంటే అమెరికా లిబరలైజేషన్ పాలసీలో ఏంటంటే వాళ్ళకి, మీకు మొదటే చెప్పాను, ఈ రెండు కళ్ళు ఉంటాయి, ఎసెన్స్, కాన్షియస్. ఈ రెండు పేదాలు సమయం, వ్యయం. ఇది బా ఇది ఆర్థిక వ్యవస్థ. కాన్షియస్, వ్యయ కాన్షియస్ అంటే వ్యయానికి సంబంధించిన సారాంశం ఏంటి, ఆ కాన్షియస్ ఉండాలి. Cost conscious, time conscious, cost essence, time essence. ఈ నాలుగు అంశాల మీద ఆర్థిక వ్యవస్థ. వాళ్ళకి ఆ టైంలో ఎనభై ఐదు తొంభై మధ్యలో వాళ్ళకి అనిపించింది ఏంటంటే వ్యయం, ఉత్పత్తి కారకాల్లో వ్యయం ఎక్కువ ఉంటుంది, ఆ వ్యయాన్ని మనం తగ్గించుకోవాలి, ప్రజలకు ఎక్కువ శాలరీస్ రూపంలో ఇస్తున్నాం, అప్పుడు ప్రజలు వాళ్ళకి వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ లో పెంచాలన్నా, దాని ప్రొడక్షన్ పెంచాలన్నా వాళ్ళకి అక్కడ మ్యాన్ పవర్ లేకపోవడం, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి కలిసి వచ్చాయి, పెట్టుబడిదారులకు కలిసి వచ్చాయి. కలిసి వచ్చి ఏం చేశారు, మెల్లిగా మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ని చైనాకి షిఫ్ట్ చేశారు. చైనాలో ఏంటంటే హెవీగా ప్రొడ్యూస్ చేస్తున్నారు. అంటే ఏంటి, ఒక ఒక డాలర్ పెట్టుబడి పెడితే ఒక డాలర్ పెట్టుబడి పెడితే మూడు డాలర్లు ఎర్న్ చేశారు. ఎవరు? వాళ్ళ పెట్టుబడిదారులు చైనాలో పెట్టుబడి పెట్టి. మన దగ్గర ఒక డాలర్ పెట్టుబడి పెట్టి రెండు డాలర్లు కొట్టేశారు సర్వీస్ సెక్టర్లో అని చెప్పి. సో వాళ్ళకి లాభపడ్డారు కానీ నష్టమేం పోలే. కానీ సమయం అలా వెళ్ళిన కొద్దీ రెండు వేల ఇరవై దగ్గరకు వచ్చేటప్పటికి జరిగిన పరిణామం ఏంటంటే ఈ ప్రాసెస్లో మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీస్ సెక్టర్ ప్రాసెస్లో ఏం జరిగిందంటే వాళ్ళకి అనుకూలంగా మనుషులు చైనా నుంచి, ఇండియా నుంచి, పక్కా ఏషియా కంట్రీస్ నుంచి కూడా మనుషులు అందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇండియా నుంచి ఒక యాభై లక్షల మంది, చైనా నుంచి ఒక యాభై లక్షల మంది, ఇంకా అలా లెక్క వేసుకుంటే ఒక కోటిన్నర రెండు కోట్ల మందికి వెళ్ళిపోయారు. సో అక్కడ ఏంటి, ఇమిగ్రేషన్ వెళ్ళిపోయారు, అంటే అక్కడ సిటిజన్స్ గా వెళ్ళిపోయారు. కొంతమంది గ్రీన్ కార్డు ఉంది, కొంతమంది సిటిజన్షిప్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి. కానీ వాళ్ళకి తెలిసింది ఏంటంటే ప్రతి స్కూల్లో యాభై రాష్ట్రాల్లో స్కూల్లో ప్రతి చోట ఇండియన్ ఫస్ట్ ర్యాంక్ వచ్చేస్తున్నాడు, లేదంటే చైనీస్ ఫస్ట్ ర్యాంక్ వచ్చేస్తున్నాడు. వాళ్ళ స్కూల్ పిల్లలు ఎవరు రావట్లేదు, వాళ్ళ చదువు సంఖ్యలు పెద్దగా అబ్బ కాకుండా చివరికి వెళ్ళిపోతున్నారు. సో అది ఏంటంటే అదంతా వాళ్ళకి పాలసీ మేకర్లుగా వాళ్ళకి అర్థమవుతుంది, ఏంటి మన మీద ఇన్ఫ్లుయెన్స్ పెరిగిపోతుంది, బయట వాళ్ళు వచ్చి మనం ఇచ్చేస్తున్నారు. ఆయన ఇప్పుడు ఏం చేశాడు, ఆయన ఎన్నికలకి America first, America make it America great again అనే రెండు నారాలతో ఆయన దీంట్లో దిగాడు. ఇప్పుడు దిగిన తర్వాత ఏంటంటే అందరినీ కొట్టాలంటే చైనాను ముందు కొట్టాలి. చైనాను కొట్టాలంటే చైనా వాళ్ళు చాలా చాలా క్లారిటీగా ఉంటారు, అన్ని దేశాల్లోనూ వాళ్ళకు కూడా అనుబంధంగా ఉన్నాయి.
ఇప్పుడు నేను చెప్పింది కరెక్టేనా ఇంట్రోలో?
సో వాళ్ళని అందరినీ ఇబ్బంది పెట్ట అంటే చైనాని ఏ రకంగా ఇప్పుడు కంబోడియా మీద కూడా చేశాడు అంటే ఏంటి, చైనా వస్తువులన్నీ కంబోడియాలో వెళ్ళిపోయి కంబోడియా నుంచి ఉత్పత్తి చేయకుండా అక్కడ కూడా కొట్టేశాడు. సో అన్ని చోట్ల కొట్టేస్తే దాంట్లో మన ఇండియన్స్ కూడా ఆయన టార్గెట్ చేశాడు, ఇందులో డౌటే లేదు. ఎందుకంటే అమెరికా మీద పూర్తిగా ఆధారపడిన ఆర్థిక వ్యవస్థలు ఏమైనా ఉన్నాయంటే అవి Brazil, Argentina, South Korea, Japan, Turkey, India. ఇవన్నీ మన భారత్ మీద ఎక్కువ
మనం పూర్తిగా అమెరికా మీద ఆధారపడ్డామా? మనం భారత్ పూర్తిగా అమెరికా మీద ఆధారపడిందా?
ఆధారపడ్డాం, మనం పూర్తిగా ఆధారపడ్డాం. లేకపోతే ఎందుకు చేస్తాం? మనం పూర్తిగా ఆధారపడలేదు. మనకున్న I T industry, pharmaceutical industry, manufacturing హబ్లో అంత పెద్ద లేదు కదా మన I T industry, pharmaceutical industry. I T ఇండస్ట్రీలో మనం చాలా ఎదరికెళ్ళిపోయాం. ఫార్మా వరల్డ్ ఆ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అయిపోయింది కదా. సో ఆ రెండు చోట్ల మన ఆటో ఆటోమొబైల్ ఇండస్ట్రీ కూడా చాలా చాలా ఎదుగుదలకి వెళ్ళిపోయింది. ఈ మూడు ఇండస్ట్రీలు చాలా బ్రహ్మాండంగా కొలిక్కొచ్చే పరిస్థితికి వచ్చింది.
కాదు, మనకు డి మన మీద డిపెండెన్సీ ఏం లేదు అమెరికాకి ఏ విషయంలోనూ. మన మీద మన అవసరం ఏం లేదా? భారత్ అవసరం ఏం లేదు అమెరికాకి?
ఫార్మస్యూటికల్ ఉంటుంది కానీ ఇంకా అమ్మాయి IT వాళ్ళ దగ్గర నుంచి అంటే వాళ్ళు ఏమనుకుంటారు, మాకు IT మాకు అంత పెద్ద ఇబ్బంది లేదండి, ఎందుకంటే అది మెల్లిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ లో కన్వర్ట్ అయిపోయింది. IT అనేది ఏంటంటే IT sector అనేది complete, it's not a permanent sector లాగా లేదు. దాన్ని మనం ఏం చేసామంటే మనం మన పాలసీ మేకర్లు దిక్కుమాల వాళ్ళు దాన్ని కన్వర్ట్ చేయలేకపోయారు. ఒక ఏదైనా వచ్చిందంటే దాన్ని కన్వర్ట్ చేయాలి, అది ప్రభుత్వ రంగ సంస్థ పెద్ద సంస్థగా క్రియేట్ చేసేయాలి. ఇప్పుడు టీసీఎస్ వాడు మూడు లక్షల పన్నెండు వేల కోట్ల రూపాయలు బిజినెస్ చేస్తున్నాడు, లేదంటే ఇన్ఫోసిస్ వాళ్ళు చేస్తున్నారు, ఇన్ని వేల మంది ఇన్ని లక్షల మందిని ఉద్యోగోపాధి ఇస్తున్నారంటే ప్రభుత్వం దానికి ఒక గ్రిడ్ ఏర్పాటు చేయాలి, I T grid ఏర్పాటు చేయాలి. I T grid ఏమీ ఏర్పాటు చేయలేదు, అవేం జరగలేదు. అన్ని జరగకపోవడానికి కారణం ఏంటి? మన మిక్స్డ్ ఎకానమీ. ఆ మిక్స్డ్ ఎకానమీ అంటే నాకు ఇప్పటిదాకా అర్థం తెలియదు. సోషలిస్టిక్ ఎకానమీ, క్యాపిటలిస్టిక్ ఎకానమీలో ఉన్న అడ్వాంటేజెస్ తీసుకుని మిక్స్డ్ ఎకానమీ రాశారంట. దిక్కుమాలినోడు ఎవరు రాశాడు మరి?
ఎకానమీ ఏంటి అయినా విన్స్టన్ చర్చిల్కి ప్రాబ్లం ఏంటంటే మన భూభాగం, పాకిస్తాన్ భూభాగం, మన భూభాగం ఇదంతా కలిపి ఉంటే మనం రష్యాతో చేతులు కలుపుతాము, ఆ మిశ్ర వాళ్ళ సోషలిస్టిక్ ఎకానమీతో మనం చేతులు కలుపుతాము భయపడ్డారు. మరి ఏం జరిగిందో నన్ను అడిగితే బ్రిటిష్ వాడు బ్రిటిష్ వాడు అంత దరిద్రుడు ఈ దేశం, ఈ మొత్తం ఈ భూప్రపంచంలో ఉండడు వాడు ఆలోచన. ఎందుకంటే
సో ఈ మిక్స్డ్ ఎకానమీ కూడా బ్రిటిష్ వారు పాపమే.
మనం మన భారత ఇప్పుడు మన భారతదేశం ఇప్పుడు మీకు ఎందుకు అంత మీకు బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్, మనకు బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ కనీసం పాతి ముప్పై స్టాక్ ఎక్స్చేంజ్లు ఉండాలి. మీరు బెంగళూరు, విజయవాడ, కాన్పూర్, నాగ్పూర్, హైదరాబాద్, కలకత్తా అన్ని చోట్ల ఉన్నాయి. అవి ఎవరు పనిచేయవే. బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ అని చెప్పి దాంట్లో ఏదో పడిపోతే అదో మనం మనం ఏదో కొంపలు పడిపోయినట్టు దాని మీద ఎకానమీ ఏంటి? వాడి పొద్దుగూకులు రైస్ దాని మీద అదే పెద్ద ఎకానమీ కాదే, అన్నీ fabricated manipulated kind of numbers కదా, అంటే స్పెక్యులేటివ్ మార్కెట్ కదా, స్పెక్యులేషన్ కదా. స్పెక్యులేషన్ మీద వెళ్తున్నప్పుడు దాని మీద ఆర్థిక వ్యవస్థ కాదు. మనం ఏం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా సరే మన స్ట్రక్చరల్ స్ట్రీమ్ లైనింగ్ అగ్రికల్చరల్ ఎకానమీని అగ్రికల్చరల్ ఎకానమీ మీద ఉన్న స్ట్రీమ్ లైన్ చేసుకుంటాం మనం. నిజం చెప్పండి, మీరు మీరు కూడా ఆలోచించండి ఒకసారి. స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రానికి ముందు రైతు ఆత్మహత్య చేసుకున్నాడంటే అన్నం ఉంది, అది ఎందుకంటే వాడు బయటడు పరిపాలించాడు కాబట్టి. మనం పరిపాలిస్తూ కూడా రైతులు ఆత్మహత్య చేసుకోవడం ఏంటి అంటే ఎక్కడో తేడా కొట్టింది అంతే కదా, అంతే కదండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో జవహర్లాల్ నెహ్రూ గారు ఫ్లోర్ ఆఫ్ the house లో ఏం చెప్పాడు? నష్టం వస్తే దేశానికి, లాభం వస్తే వ్యవసాయదారుడిగా అని చెప్పాడు. మరి అలా చెప్పినప్పుడు ఇరవై నాలుగు లక్షల మంది ఎలా చచ్చిపోతారు వ్యవసాయదారులు ఆత్మహత్యలు? ఇరవై నాలుగు లక్షలు, డెబ్బై ఏళ్ళ స్వతంత్రంలో ఇరవై నాలుగు లక్షల మంది వ్యవసాయదారులు పొట్టం పెట్టేస్తుంది ఈ భూమి. ఎందుకు ఇది అంటే ఇది ఆర్థిక వ్యవస్థ మనం పెద్ద పెద్ద కబుర్లు చెప్పుకోవడానికి, చదువు మీద మొత్తం ప్రజలందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్ని, లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్ని చదువు మీద పెట్టేస్తారు కదా డబ్బు అంతా, మొత్తం ఇన్వెస్ట్మెంట్ అంటే డబ్బు. పోస్ట్ మ్యాన్ ఉన్నాడండి, ఆయన వాళ్ళ అబ్బాయిని కోటాలో చదివించుకుంటున్నాడు. ఎంత అంటే సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు కట్టాలండి లెవెన్త్ అండ్ ట్వెల్త్కి, అంటే నాలుగు లక్షలు. ఆయన సంపాదించేదంత రెండున్నర లక్షలు, రెండు లక్షలు కట్టేయమంటున్నాడు, అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ కట్టేయాలి. ఇంకా ఫైవ్ పర్సెంట్ మీద ఆ పోస్ట్ మ్యాన్ ఎలా జీవిస్తాడు అంటే ఏంటి? ఎక్కడొస్తా ఇప్పుడు ఈ సమానతలు లేకపోవడం, మిశ్రమ ఆర్థిక వ్యవస్థకు ఒక విధి విధానం లేకపోవడం, అది ఏంటంటే మనకి ఏంటంటే అదృష్టం కొద్దీ ఆ పివి నరసింహారావు గారు ఆ రూపీ కన్వర్టబిలిటీ కరెక్ట్ గా పడింది. అది పడిన తర్వాత IT industry వైపు మనం ఆ టెక్నికల్ గా మనకి ఏంటంటే మన మ్యాథమెటిక్స్ ఇంగ్లీష్ చాలా పవర్ఫుల్. మన స్టూడెంట్స్ చాలా కష్టపడి చదువుకుంటారు. ఇండియన్స్ అంటే చాలా కష్టపడతారు, మా దాచుకో రోడ్డు దాచుకో, చాలా నిరాడంబరంగా ఉంటారు, నెమ్మదిగా ఉంటారు, చాలా క్లారిటీగా ఉంటారు, కష్టపడి పనిచేస్తారు. సో ఆ అలాంటి డైనమిక్స్ మీద ఏర్పడిన ఎకానమీ ఇది.
ఓకే, అండ్
దాని మీద ఏం ఏర్పడింది? ఫార్మా రంగం, IT రంగం, ఆటోమొబైల్ రంగం. ఈ మూడు రంగాలతో బాగా ఎదురుకెళ్తూ వెళ్తూ వెళ్తూ ఈ రకంగా ఇప్పుడు ఎక్కువ రంగం ఉంది. వ్యవసాయదారులు అదే ఏ గవర్నమెంట్ మేము చెప్పుకోలేదు, మేము చేయించాం మేము చేయించాం, వాళ్ళందరూ వాళ్ళే తవ్వుకున్నారు, వాళ్ళందరూ వాళ్ళే వేసుకుంటున్నారు. ఆ ఎక్కువ రంగంగా ఇప్పుడు చూడండి, ఇప్పుడు అది చేసి ఇటు చేసి ఏమైంది? సో ఏంటి, పాలసీలే లేవు. అది స్టేట్ గవర్నమెంట్ దా సెంట్రల్ గవర్నమెంట్ దా అని కాదు ఇక్కడ. అంటే ఏంటి, మీరు ఏంటి ఇప్పుడు ఏదైనా తట్టుకోవాలంటే ఏంటి, ఏముండాలి? కాంటింజెన్సీ ఉండాలి. కాంటింజెన్సీ అంటే డిజాస్టర్ ఉండాలి. Disaster management is a part of development. Disaster management అనేది లేదు కదా. ఏదైనా వచ్చేస్తే అందరూ చేతులు ఎత్తేస్తూ ఉంటాం. ఏ రాజనీతి శాస్త్రాన్ని అర్థశాస్త్రంగా కలిపేస్తాం. మన భారతదేశంలో అతిపెద్ద ఘోరం ఏంటంటే రాజనీతి శాస్త్రం వేరు, అర్థశాస్త్రం వేరు. రాజకీయ నాయకులు ఎవరికి అర్థశాస్త్రం తెలియదు.
Okay
అర్థశాస్త్రాన్ని రాజనీతి శాస్త్రంతో కలుపుతారు. ప్రజలందరికీ చేతులు ఎత్తి దండం ఏంటంటే వాళ్ళకి అర్థశాస్త్రం గురించి అవగాహన తెచ్చుకునేవారు. ఎందుకంటే ప్రజలకు ఏమైనా చెప్తే ఏమంటారు, క్రికెట్ లేదంటే మీడియా, సినిమా సినిమాకి సంబంధించి, లేదంటే రాజకీయాలు, ఈ మూడింటితో మనం కాలం గడిపేద్దాం.
okay and coming to current scenario
అలాంటి ఇప్పుడు ఇప్పుడు ఎంత ఇప్పుడు ఎంత పరిస్థితి ఎలా వస్తుంది? ఇప్పుడు ఇప్పుడు ఎంత మీకు ఇంత డౌన్ అయిపోయి ఇప్పుడు పెట్రోలియం ప్రొడక్ట్స్ మీద మనం రెండు రూపాయలు పెంచుకోవాల్సి వచ్చింది. అంటే ఏంటి, బయట అరవై అరవై డాలర్లకు వచ్చింది, దారుణంగా పడిపోయింది. ఏంటి బ్యారల్ విలువ. అంటే ఈ స్ట్రక్చరల్ అంటే ఇప్పుడు మోడీ గారు అని కాదు, మనం అది డైనమిక్స్ ని ఎమర్జ్ అయిపోయి అలా రన్ అయిపోయి మనం దాని నుంచి ఎంత కష్టపడి కన్వర్ట్ చేయాలి. ఇప్పుడు
సార్ ఇప్పుడు ఒకటి ఒకటి శాస్త్రి గారు, ఇప్పుడు trump తీసుకున్న ఈ reciprocal tariffs నిర్ణయాలతో సామాన్య ప్రజలకి, మన ఇండియా మన భారత్ పర్స్పెక్టివ్లో చూసుకుందాం, సామాన్య ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి, లేకపోతే ఉద్యోగస్తులకి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఈ రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఎలాంటి ప్రభావం కనబడుతుంది? ఇప్పుడు ఇవన్నీ మనం పాలి బ్రాడర్ పర్స్పెక్టివ్లో మాట్లాడుతున్నాం, ఓకే, అది చాలా వాస్ట్ సబ్జెక్ట్ అది. సో సామాన్య ప్రజలకి ఎలాంటి ప్రభావం ఉంటుంది ఇండియన్ ఎకానమీ లేదా సామాన్య ప్రజలకి మన ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఇతను ఉన్నంత వరకు ఎలాగో నాలుగు సంవత్సరాలు ఉంటాడు కదా.
ప్రజల దగ్గర ఉన్న రూపాయి విలువ పావలా అయిపోతుంది. ప్రజల దగ్గర ఉండే రూపాయి విలువ పావలా అయిపోతుంది. కొనుగోలు శక్తి ఉన్నదే ఉన్నది ఉన్నదిగా ఉన్నట్టుగా వాళ్ళు ఖర్చు పెట్టలేరు, అలానే సేకరించలేరు.
ఓకే,
ఎందుకంటే కొన్ని విషయాలు మారిపో ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయం, trump తీసుకున్న నిర్ణయం వాళ్ళ దేశానికి చాలా స్ట్రాంగ్ గా తీసేసుకున్నాడు.
పోనీ వాళ్ళకైనా మంచి చేస్తుందా?
ఆయన ఒకటే చెప్పాడు, నాకు నా మృత్యువు నుంచి బయటపడ్డాను, భగవంతుడు నన్ను మృత్యువు నుంచి ఎందుకు బయటపడేశాడంటే ఇవన్నీ చేయడాలు ఏ రాష్ట్రపతి చేయలేదు, నేను చేసేస్తాను, నేను పట్టించుకోనని చెప్పి అది
కాదు కాదు ఇప్పుడు ఏదంటే పోనీ అమెరికాకైనా మంచి చేస్తా, పోనీ మిగతా దేశాలను ముంచేస్తున్నారు అనుకుందాం, మిగతా దేశాలకు నష్టం జరుగుతుంది అనుకుందాం, అమెరికాకైనా మంచి చేస్తుందా అతని నిర్ణయాలు, లేకపోతే వాళ్ళు కూడా దివాలా తీస్తారా?
చెడు కాదండి. ఆయన ఒక నిర్ణయం మీరు అర్థం చేసుకోండి, ఆయన బాగా మంచి చేస్తుందన్న ఒక ఆశతో బయలుదేరుతున్నాడు.
ఆశ అంటే ఏంటంటే ఆయనకి ఏంటంటే మా ప్రజలకి మేము పట్టం కట్టాలి, మా పిల్లలు చదువుకోవాలి, మా వాళ్ళకి ఉద్యోగాలు కావాలి, మా దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్స్ ఉండాలి. మీ భారత మనం మన మన ఇండియా గురించో చైనా గురించో ఆయన ఆలోచించే స్థితిలో ఆయన లేడు అక్కడ.
కరెక్టే కరెక్టే. ఇప్పుడు నేను ఒక ఒక స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్తో మాట్లాడినప్పుడు అతను ఏమన్నాడంటే, Trump ఇంటెన్షన్ మంచిదే, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి ఇంటెన్షన్ మంచిదే, టార్గెట్ మంచిదే, కానీ అతని అప్రోచ్ కరెక్ట్గా లేదు. అతను అనుసరిస్తున్నటువంటి విధానం అతను ఏదో అనుకుంటున్నాడు కానీ అతని అప్రోచ్ సరిగ్గా జడ్జ్ చేయలేకపోతున్నాడు ఎకానమీని, ఆర్థిక వ్యవస్థని. అది అమెరికాకు కూడా ఇన్ఫ్లేషన్లో ద్రవ్యోల్బణంలోకి వెళ్ళిపోతుంది.
ఆయన అన్నం కాదండి, ఇప్పుడు పొద్దున్న నాలుగు రోజులు ఇంటర్నెట్ ఆపేస్తాడు, ఏం చేస్తారు? ఆయన రేపు పొద్దున్న అమెరికన్ Trump ఏమంటాడు తెలుసా, మొత్తం ప్రపంచ దేశాలకి మేము ఇంటర్నెట్ ఇవ్వం, ఇంటర్నెట్ ఆపేస్తాడు, అప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు మీరు తలా తోక లేకుండా చేసేకండి. ఇంటర్నెట్ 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 ఆగిపోయింది, మొత్తం దేశం అంతా ఆగిపోయింది. మన దగ్గర ఏమైనా స్పెషల్గా ఏదైనా ఉందా? లేదు కదా. కేబుల్ లేకపోతే లేదు కదా. ఇంటర్నెట్ ఆపుతాడు, అది కూడా చేస్తాడు ఆయన. చైనా చైనా కొన్ని కంట్రీస్ ఇంటర్నెట్ కూడా ఆపేస్తాడు అంత. ఎందుకంటే ఆయన దిగిపోయాడు. ఎందుకంటే వాళ్ళు నూట నాలుగు పర్సెంట్ వేస్తాడు చైనాకి.
చైనా తట్టుకోగలదా?
నిన్నటిదాకా యాభై నాలుగు పర్సెంట్ అనుకుంటే ఇప్పుడు యాభై పర్సెంట్ యాడ్ చేసి నూట నాలుగు అన్నాడు. అంటే ఇంకా దిక్కు తేవడం లేదన్నట్టు. అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎంత టఫ్ ఫైట్ ఇస్తారు వాళ్ళు భారతదేశం అంటే మనకంటే నేను అనేది ఏంటంటే మనం తట్టుకోలేమని కాదు, తట్టుకుంటాం, కానీ మనలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, వ్యయాన్ని తగ్గించేసుకోవాలి, మొత్తం అంతా తగ్గాలి. ఇప్పుడు ఒక పద్ధతిగా రావాలి, కొన్ని డైనమిక్స్ మీద మనం వర్కౌట్ చేయాలి, మనం ఇంటిగ్రేషన్ మన ఇండస్ట్రీస్ని కాపాడుకోవాలి, ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీస్ని కాపాడుకోవాలి, ఆటోమొబైల్. ఇప్పుడు మళ్ళీ పదకొండో తారీఖు ఫార్మా ఇండస్ట్రీ మీద ఆయన టారిఫ్ వేస్తున్నాడు. ఆయన ఏమని చెప్పాడు, మీరు ఊహించరు అన్నాడు. ఒకటే మాట, you can't even imagine what I'm going to do అన్నాడు. అంటే ఏంటి దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? నాకు నాకు విత్ ఇన్ వన్ ఇయర్లో మీరు మీ ఇండస్ట్రీ తీసుకొచ్చి మా దాంట్లో పెట్టండి అంటాడు. ఎక్కడ? అమెరికాలో. సో మా ఇప్పుడు ఆయన మాకు మనకు తెలుసున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఫిఫ్టీ ఫైవ్ నుంచి sixty five percent tariff pharmaceutical మీద వేసేస్తాడు. సిక్స్టీ ఫైవ్ వేస్తే ఇంక చచ్చినట్టు ఏం చేస్తారు? మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అంతా తిప్పు షిఫ్ట్ అవ్వాల్సింది, ఆప్షన్ లేదు మీకు. ఇప్పుడు ఏంటి ఆప్షన్ ఏముంటుంది? ఇప్పుడు అమరరాజా బ్యాటరీస్ మీద మీరు ఎన్విరాన్మెంటల్ అవన్నీ ఇష్యూ చేసి ఇవి చేస్తే ఆయన షిఫ్ట్ అయిపోయాడు, చికాకైతే షిఫ్ట్ అయిపోయాడు. బిజినెస్ మ్యాన్ని డిస్టర్బ్ చేస్తే వాళ్ళు ఏమవుతారు, ఇంక ఉండలేరు వాళ్ళు. సో ఏంటి ఇప్పుడు ఆయన ఏంటి మొత్తం మొత్తం కందిరి పుట్టంతా కలిపేశాడు, మొత్తం ప్రపంచం అంతా కలిపేశాడు.
అవును, ఒక ఒక వ్యక్తి మొత్తం ప్రపంచం మొత్తాన్ని ఇంపాక్ట్ చేస్తున్నాడు.
సో ఇప్పుడు ఆయన గురించి అనాలిసిస్ చేసుకుంటూ, అమెరికా గురించి అనాలిసిస్ చేసుకుంటూ, అక్కడ ప్రజల గురించి, మన యాభై లక్షల మంది ప్రజలు ఉన్నారండి. సిటిజన్లుగా ఉన్నవాళ్ళు అయినా సరే, గ్రీన్ కార్డుగా ఉన్నవాళ్ళు అయినా సరే, ఎవరికైనా సరే ఆయన ఆయన ఇది వెళ్ళే కొద్దీ, అంటే టైం పాస్ అయ్యే కొద్దీ ఆ స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతాయి. అంటే అక్కడ సస్టైన్ అవ్వడం, సస్టైనింగ్ స్ట్రాటజీ అనేది ప్రజలకి చాలా ఇబ్బందికర పరిస్థితి తలెత్తుతుంది.
ఎందుకంటే
రీసెంట్గా ఒక డెసిషన్ తీసుకున్నట్టున్నారు, ఈ అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో దేశం విడిచి వెళ్ళిపోండి, లేదంటే రోజుకు ఎనభై ఆరు వేల రూపాయలు, మేబీ మన కరెన్సీలోనేమో ఎనభై ఆరు వేల రూపాయలు జరిమానా కట్టాలంట పెర్ డే. ఎవడు చూడండి.
ఆల్రెడీ యాభై అరవై వేల మంది వచ్చేసారండి. ఆల్రెడీ రోజు వచ్చేస్తున్నారు, చాలా మంది వచ్చేస్తున్నారు, ఎంతో మంది. వాళ్ళు ఏమనుకున్నారంటే అమెరికాలో అంటే ఢిల్లీ వచ్చినట్టు ముంబై వచ్చినట్టు ఫ్లైట్ ఎక్కేసి వెళ్ళిపోయారు, అలవాటు చేసుకున్నారు. అలాగే అమెరికాని మనం మనం ఓన్ చేస్తాం. ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర, ఆంధ్ర తెలంగాణ అలాగే హైదరాబాద్ అలాగే ఆంధ్ర ఆంధ్ర వాళ్ళకి అలాగా మనకి అమెరికా అయిపోయింది, అందరూ అలా వెళ్ళిపోతున్నారు. మీరు ఇమాజిన్ చేయండి, ఇప్పుడు యూపీ బీహార్లో ఉన్న వాళ్ళు అందరూ చాలా మటుకు బెంగళూరు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. I T industry చాలా మంది షిఫ్ట్ అయిపోయారు Hyderabad Bengaluru. Hyderabad Bengaluru is a big I T hub. మరి అలాంటప్పుడు మనం మన వాళ్ళందరూ అటు వెళ్ళిపోతే ఇప్పుడు ఇక్కడ నుంచి ఫ్యామిలీస్ అని, ఫాదర్లు అని, పేరెంట్స్ అని, ఫంక్షన్స్ అని అక్కడే జరిపించుకోవడం, అక్కడే చూడడం, పిల్లల్ని అక్కడే కనడం, ఇవన్నీ వచ్చేటప్పటికి వాళ్ళు ఏంటి, they are not accepting. ఇది మనం ఇండియన్ ప్రజలకు తెలియవలసింది ఏంటంటే they don't want to accept anymore. ఆయన బై ఛాన్స్ ఇంకా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేసి ఒకవేళ ఆయన ఇందులో క్లిక్ అయితే సక్సెస్ అయిపోతే మళ్ళీ ప్రెసిడెంట్ ఆయన, కాన్స్టిట్యూషన్ కూడా మార్చి ఆయన అయిపోతుంది.
చెప్పలేం చెప్పలేం.
అది చెప్పలేము. హండ్రెడ్ పర్సెంట్ అయినా డెమోక్రాట్స్ వచ్చినట్టు వాళ్ళు ఆయన సపోర్ట్ చేయాల్సి వస్తుంది, ఆప్షన్ లేదు వాళ్ళకి. సో అంచేత నేను చెప్పేది ఏంటంటే మన ప్రజలకు కూడా ఆలోచించుకోవాలి, ఇంతమంది వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, ఇంత చదువులు అక్కడే చదువుకోవాలి అది కాదు. ప్రతి చోట ప్రతి నేను అక్కడ చదువుకున్నవాడిని, నేను హార్వర్డ్లో చదివాను, స్టాన్ఫోర్డ్లో చదివాను, అది కాదు అక్కడ విషయం. నేనంటే డైనమిక్స్ మారిపోయినాయి, ఇది యాక్సెప్ట్ చేయండి. ఇదేదో టెంపరీ డైనమిక్స్ కాదు, ఇవాళ అయిపోయింది ఇంక రెండు మూడు నెలల్లో మళ్ళీ మామూలు అయిపోతుందంటే ఏం అవ్వదు, మళ్ళీ మూడు నెలలు అయ్యేది కాదు ఇది. దీనికి ఒక విధి విధానం ఉంది. ఆ విధి విధానం మరి ప్రైమ్ మినిస్టర్ లెవెల్లో మన tariffs ని మనం ఎంతవరకు తీసుకోగలం, ఎందుకంటే మన ఆటోమొబైల్ ఇండస్ట్రీని పణంగా పెట్టగలమా, ఎందుకంటే మన ఆటోమొబైల్ ఇండస్ట్రీ మీద మనం ఛార్జెస్ tariffs ఎక్కువ వేస్తాం, అవి కనుక తగ్గించగల తగ్గించేస్తే మన ఆటోమొబైల్ ఇండస్ట్రీ సస్టైన్ అవ్వలేదు. ఎందుకంటే బయట నుంచి చేవర్లే వాళ్ళన్నీ వచ్చేస్తాయి, అమెరికన్ కంపెనీస్ అన్ని ఇండియా వచ్చేసి అమ్మడానికి ప్రయత్నం చేస్తాం, అది మనం తట్టుకోగలమా, అది ఎంతవరకు తట్టుకోగలం? ఆ evaluation, commerce evaluation has to be, ఆ వర్తక వాణిజ్యం మీద ఆ ఒప్పందాల్లో అది ఏ రకంగా ప్రజల యొక్క యుక్తి సంయుక్తులతో ఎలా ఉంటుంది, దాని మీద పూర్తిగా అవగాహన సంబంధించి రిపోర్ట్స్ తయారు చేసుకోవాలి ప్రజలు ఎంతవరకు మనం. లేదంటే వీటికి ఇప్పుడు IT ఉంది, IT grid ఏర్పాటు చేయాలి. ప్రైమ్ మినిస్టర్ గారు చాలా పవర్ఫుల్ గా అన్ని దేశాల్లోనూ ఉంటాడు కాబట్టి ఆయన ఒక మినిస్టర్ని, ఒక క్యాబినెట్ మినిస్టర్ని పెట్టుకుని IT grid పెట్టి IT గ్రిడ్కి ఒక మినిస్టర్ని పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు IT IT వాళ్ళు ఎక్కువ మంది అవైలబుల్, వచ్చే ఇంకా అవైలబుల్ ఎక్కువ అవుతారు కూడా. సో అవుతున్నప్పుడు దాన్ని మెల్లిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఒక స్టామినా కాదు, స్ట్రెంగ్త్ లా, మన భారతదేశ స్ట్రెంగ్త్ లా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా పవర్ఫుల్ గా తీసుకెళ్ళిపోవాలి మనం. మనం ఏంటంటే దాన్ని డ్రైవ్ చేసేయాలి. అది మనం మనకున్న ప్రత్యేకమైన యూఎస్బి. అది కనుక మనం చేయగలిగితే ప్రపంచాన్ని మనం వేలేస్తాం. వాళ్ళకి భయమైనా, బ్రిటిష్ వాడికి భయం అండి, దిక్కుమాలోడికి. మనం ఏలేస్తామన్నాడు భయ భయపడిపోయారు, అందుకే పాకిస్తాన్ అడగొట్టారు.
ఇప్పుడు యాక్చువల్గా ఇంత క్రైసిస్లో కూడా, ఇంత గడ్డు కాలంలో కూడా మనకి ఒక విధంగా లాంగ్ రన్లో ఇది మంచిగా చేస్తుందనే కొంతమంది అంటున్నారు. అది కొంతవరకు వాస్తవంగానే కనబడుతుంది. ఎందుకంటే ఇలా ఆపేయడం ద్వారా అక్కడ పనిచేయాల్సిన వాళ్ళందరూ తిరిగి మన దేశంలోనే పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఈ బ్రెయిన్ డ్రైన్ అనేది మన మేధస్సు అక్కడ కాకుండా అమెరికా కాకుండా మనకే ఉపయోగపడుతుంది.
మనకు వచ్చిన నష్టం లేదండి. మనకి మన ఇండియన్స్కి వచ్చిన మా ఏదో బంతి ఓ బంతి దెబ్బ తగులుతున్నా, లేదా మనకి ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఇంట్లో పది లక్షల రూపాయలు మనం హాస్పిటల్లో పెట్టి ఖర్చు పెడతాం చూడండి, అలాంటి పరిస్థితి మనకు మనకు వచ్చిన. కానీ నేను అనేది ఏంటంటే ఇప్పటికైనా ఆ మిక్స్డ్ ఎకానమీ కల్చర్ లో లేకుండా ప్రాపర్ గా మాస్ పబ్లిక్ మాస్ ఎకానమీ, మన mass economy, middle class economy, lower middle class economy, జా తక్కువలో ఉన్న అణగారిన వర్గాలకు ఉన్న ప్రజల దగ్గర ఉన్న ఆ ఎకానమీని అర్థం చేసుకుని, ఎందుకంటే వాళ్ళకి మీరు అక్కర్ లేకుండా బ్రైబులు ఇవ్వకుండా వాళ్ళకి ఏమైనా చేతులు మేము అమ్మ ఒడి, ఈ ఒడి, ఆ ఒడి, ఈ ఒడి ఏమి ఇవ్వద్దు. మీరు హాయిగా వాళ్ళ పిల్లలకి చదువు ఫ్రీగా చెప్పించండి, వాళ్ళకి ఇల్లులు ఫ్రీగా ఇవ్వండి, వాటర్ ఫ్రీగా ఇవ్వండి, వాళ్ళ కొనుగోలు శక్తిని కొనుగోలు శక్తి మీరు ఇవ్వక్కర్లా. తప్పు ఏంటంటే మన పెద్ద బ్లండర్ ఆర్థిక వ్యవస్థలో ప్రజలకి కొనుగోలు శక్తి ఇవ్వకూడదు. ప్రజలకి కొనుగోలు శక్తి కాకుండా కొనుగోలు శక్తికి సంబంధించిన అంశాల మీద మీరు వాళ్ళని ఇచ్చేయాలి.
ఓకే
అంతే తప్ప దాన్ని మనం మీరు ఇది చేస్తారంటే కుదరదు.
ఓకే సో చివరిగా చై చైనా మీద చైనా మీద ఈ మీరు చెప్పారు ఇప్పుడు వన్ నాట్ ఫోరా, నూట నాలుగు శాతమా, నూట ఐదు శాతమా మొత్తం ట్యాక్స్. ఈ బ్లో అనేది ఎలా ఉండబోతోంది? దీన్ని ఎలా ఈ రెండు పెద్ద ఎకానమీస్, ప్రపంచంలో రెండు పెద్ద ఎకానమీస్ అమెరికా అండ్ చైనా, ఈ ఈ ట్రేడ్ వారు ఎటు దారితీస్తుంది? ఎంత పెద్ద దెబ్బ చైనాకి?
చైనా చాలా అంటే చైనా వాళ్ళు ఏ రకంగా వాళ్ళు మరి ఫారెన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్, వాళ్ళ ఫారెన్ ఎక్స్చేంజ్ సర్ప్లస్ అయితే ఉంది. వాళ్ళు ఏం చేశారంటే, ఆయన trump గారి వాదన ఏంటంటే వీళ్ళు మనతో బిజినెస్ చేసి ఇన్ని ట్యాక్సులు చేసుకుని ఇంత సర్ప్లస్ ట్రేడ్ ట్రేడ్ సర్ప్లస్ చేసుకుని ఆ ట్రేడ్ సర్ప్లస్ ప్రపంచ దేశాలు అందరికీ అప్పులు ఇచ్చేసి అందరినీ ముంచేసి మన డబ్బు తీసుకెళ్ళి ఈ రకంగా పెడుతున్నారని చెప్పి ఆయన చైనా మీద చాలా గురువు తెలుసు, అందరికీ తెలుసు.
అవును,
మొత్తం చేస్తారు, ఈవెన్ మనతో కూడా చేస్తారు ఎప్పుడు పడతాయి. సో ఇది సమ్వేర్ ఇది ఆధిపత్య పోరు, ట్రేడ్ ట్రేడ్ యుద్ధం స్టార్ట్ అయింది. ట్రేడ్ యుద్ధం నుంచి మామూలు యుద్ధానికి, ట్రేడ్ యుద్ధం ఎప్పుడు ప్రపంచం అంతా ఒకటే చెప్పింది, ఎక్కడైతే ట్రేడ్ యుద్ధం జరుగుతుందో అక్కడ మామూలు యుద్ధం స్టార్ట్ అయిపోతుంది. ఇది trade war always leads to a normal war.
ఆ పాసిబిలిటీ ఉంది.
ఆ పాసిబిలిటీ కాదు, గన్ షాట్ అది.
దాని దారి నాంది ప్రస్తావన నాంది ప్రస్తావన ట్రేడ్ వార్ అక్కడి నుంచి మామూలు వారికి వెళ్ళిపోతుంది.
అంటే అది ఎప్పుడు లాంగ్ రన్లోనా?
ఏంటంటే ఎక్కడైతే ఆ లీడర్షిప్ ఉంటుందో వాళ్ళకి ఏంటంటే అదే దాన్ని ఎలా అడ్రస్ చేయాలో తెలియక వాళ్ళు ఈ పని చేస్తారు.
అంటే ఆ possibility trade war leads to normal war అన్నారు కదా, ఇది అంటే నెలల సమయం పడుతుందా ఏంటి? దానికి ఏమన్నా మీరు అంచనా వేయగలుగుతారా?
నా అంచనా ప్రకారం మేలో అండి, మేలో వాళ్ళు ఇరాన్ని జవాబు చెప్పేస్తారు. అమెరికా ఇరాన్కి జవాబు మేలో చెప్పేస్తారు.
ఓకే,
ఏషియాలో ఆల్రెడీ మొత్తం వాళ్ళు బాంబులు పెట్టుకున్న వాళ్ళ మొత్తం వాళ్ళ ఎయిర్ ఫోర్స్ సంబంధించిన యుద్ధ విమానాలు అన్నీ వచ్చేసాయి. నిజం మన మన దగ్గర అండమాన్ నికోబార్ ఇటు సైడ్ జియో గ్రేషియా అని ఉంటుంది, అటు సైడ్కి వచ్చింది వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ గ్రాసియా అని అది అందులో అది ఒక యూకే ఐలాండ్, ఆ ఐలాండ్ కూడా ఆ ఐలాండ్ లో మొత్తం వీళ్ళందరూ ఉన్నారు. సో ఆ ప్లస్ వార్షిప్స్ అక్కడే ఉన్నాయి. బే ఆఫ్ బెంగాల్ అరేబియన్ సీకిను ఆ రెడ్ సీ మధ్య ఉన్నాయి. So any time can happen.
Anything can happen. Okay, so
China China Taiwan కొట్టేసిన ఆశ్చర్యపోకలేదు, ఎందుకంటే యుద్ధ వాతావరణం వచ్చేసి కంప్లీట్ యుద్ధ వాతావరణం, trade war leads trade war యుద్ధ వాతావరణం తీసుకెళ్ళిపోతుంది, ఆటోమేటిక్గా తీసుకెళ్ళిపోతుంది.
సో ఆర్థిక యుద్ధం కాస్త సైనిక యుద్ధంగా.
ప్రజలు ప్రజలు చెప్పేది ఏంటంటే వ్యయం తగ్గించుకోవాలి, ఇది ఒక్కటే మంచి మార్గం. అంటే ఆ దుబారా ఖర్చులు పెట్టకుండా ఎంత తక్కువ. ప్రభుత్వానికి నేను చెప్పేది ఏంటంటే చదువు, విద్య, వైద్యం ఖర్చులు తగ్గించండి. పూర్తిగా విద్య వైద్యం ప్రజలకి ఫ్రీగా అందివ్వండి, అందించాలి. అది పీజీ అయినా సరే, మెడికల్ అయినా సరే, మనం ఎన్నో స్ట్రీమ్ లైన్ చేసుకోవాలి. ఆ మెడికల్ వ్యవస్థ ఒకటి, ఆ ఇంజనీరింగ్ వ్యవస్థ ఒకటి, ఆ చదువులన్నీ ఇష్టం వచ్చినట్టు ఉన్నాయి, అన్నీ స్ట్రీమ్ లైన్ చేయలేదు, అవన్నీ స్ట్రీమ్ లైన్ చేయాలి, చేసి తీరాలి.
ఓకే
అది బాధ్యత ప్రభుత్వాలు.
ఓకే ఓకే శాస్త్రి గారు, thank you thank you so much for your detailed analysis. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇంకా trump ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఆ ప్రభావం మన మీద ఎలా పడుతుంది, మన ప్రభుత్వం ఎలా హ్యాండిల్ చేస్తుంది, ప్రపంచం మీద ఎలా పడుతుంది, అల్టిమేట్గా అమెరికా మీద ఎలా ఎలా పడుతుందో, వాళ్ళ అతను అనుకున్న లక్ష్యం నెరవేరుతుందా లేకపోతే తిరిగి మరింత అప్పుల్లో, ఇప్పటికే ఇరవై ఎనిమిది ట్రిలియన్ డాలర్ల అప్పు ఉంది, ఇంకా అప్పుల్లో కూరుకుపోతుందా, ఇవన్నీ కూడా మనం చూస్తాం భవిష్యత్తులో. Thank you very much Shastri గారు, ధన్యవాదాలు. మరి మీ అభిప్రాయాలను కూడా తెలియజేయండి. Trump తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయి, భారత్ పైన, స్టాక్ మార్కెట్లపై కావచ్చు, మన ఆర్థిక వ్యవస్థపై కావచ్చు, మన సమాజంపై, భారతీయ సమాజంపై ఎలా పడబోతోంది, ఈ మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. N H T V nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.